Hi friends, welcome back to Telugu Ammayi vlogs. ఈరోజు నేను పీతల కూర వండాను. ఎలా వండానో మీరు కూడా చూసేయండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను వీడియోలో చూపించినట్టు ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఇందులో వేసుకున్నాను. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా నేను ఫ్రై చేసుకున్నాను. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను రెండు వంకాయల్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. పీతల కూరలో వంకాయ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది, అందుకని నేను రెండు వంకాయలు వేసుకున్నాను. ఇలా కలుపుకున్నాక ఇందులోనే నేను ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉన్నాను. వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం సేపు ఫ్రై అవనిచ్చిన తర్వాత ఇందులో నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను వేసేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకున్నాక నేను ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా వదిలేసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మళ్ళీ కలుపుకున్నాను.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కారం, పసుపు, చింతపండు పులుపు కూడా వేసేసుకున్నాను. నేను వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను కానీ వీడియో రికార్డ్ అవ్వలేదు, అందుకని నేను అది పెట్టలేకపోయాను. నాకు కారం, పసుపు, చింతపండు పులుపు వేసుకున్నాక దాన్ని ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనిచ్చాను. ఇది బాగా కొంచెం ఉడికిన తర్వాత ఇవి గుడ్డు పీతలు అన్నమాట, అందులో గుడ్డు వచ్చింది. దాన్ని ఇలా ఆ పీతల షెల్లోనే ఆ గుడ్డు అంతా పెట్టేసి కూరలో వేసేసాను. ఇది ఇలా పెట్టుకున్నాక ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని ఉడకనిచ్చాను. ఇది ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోనే నేను ముందుగానే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ని ఇందులో వేసుకున్నాను. ఇది ఇందులో వేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు దాన్ని అలా వదిలేసాను. మా సైడ్ వీటిని పీతలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత కూరలో ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటమే. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.